సూపర్ కే వాళ్ళతో మనకి purchase risk, damage risk, expiry risk ఇవన్నీ 100% ఉండదు, అంతా వాళ్ళ సైడ్ నుంచి వస్తుంది. నా పేరు పార్థసారథి, పెనుగొండ, అనంతపూర్ జిల్లా పెనుగొండలో మేము ఇప్పుడు సూపర్ కే రన్ చేస్తున్నాము. సూపర్ కే స్టార్ట్ చేసే ముందు నేను ఫస్ట్ ఎంఎన్సీస్లో జాబ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత బిజినెస్ ఫీల్డ్లోకి ఎంటర్ కావాలని చెప్పి పెనుగొండకి హోమ్ టౌన్కి వచ్చేసాం మేము. ఇక్కడ కిరాణా store almost 5 to 6 years kirana store run చేసాం మేము. ఆఫ్టర్ that మేము సూపర్ మార్కెట్కి కన్వర్ట్ చేయాలా అనే ప్లాన్ అనేది ఉండింది. ఎందుకంటే ఇప్పుడు running trend super markets, so super మార్కెట్స్కి change చేయాలా అనే ప్లాన్లో వచ్చాము. అప్పుడు మాకు సూపర్ కే వాళ్ళ కాంటాక్ట్ అనేది దొరికింది. సూపర్ కే వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు సూపర్ కే టీమ్ వాళ్ళు లొకేషన్ చూడడానికి ఫస్ట్ వచ్చి ఎక్కడ లొకేషను అనేది ఫస్ట్ ఒక క్లారిటీ తెచ్చుకొని ఇక్కడ పాపులేషన్ ఏముంది, ఎంతమంది ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేదా అనేది ఇవన్నీ చెక్ చేసుకొని దీనికి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, ర్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ ఏముంటుంది, స్టాక్ ఇన్వెస్ట్మెంట్ ఏముంటుంది, క్లారిటీతో మాకు ప్రాసెస్ చేశారు. అవన్నీ మాకు బాగా నచ్చి సూపర్ కేతో టైఅప్ అయ్యాము. వీళ్ళు major steps every month 1st to 10th offers పెడుతున్నారు. ఇలాంటి పాంప్లెట్స్ అనేది మనకి ఫ్లయర్స్ అనేది పంపిస్తారు. మన ఊరి కెపాసిటీ ఎంత దానికి తగ్గట్టుగా పాంప్లెట్స్ పంపిస్తారు. స్టార్ట్ చేశారు. కాంబో ఆఫర్స్ అనేది మంచి ఇంపాక్ట్ అవుతుంది. 1499 పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ మంత్ ఇది ఆఫర్ ఇచ్చారు సూపర్ కే మేనేజ్మెంట్. సో అలాగే 2999 అంటే 3000 రూపాయలు పర్చేస్ చేసిన వాళ్ళకి ఇది హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ గిఫ్ట్ గా ఇస్తారు. కస్టమర్ కి ఒక రకమైన సాటిస్ఫాక్షన్, ఓకే మనం ఇంత పర్చేజ్ ఎక్కడైనా పర్చేస్ చేయాల్సిందే, ఎక్కడైనా ఇంకో రూపాయి ఎక్కువే పడుతుంది, ఇక్కడ డిస్కౌంట్లు ఇస్తూ క్యాష్ బ్యాక్ పాయింట్స్ ఇస్తూ గిఫ్ట్ ఇస్తున్నారు అనేది ఒక సాటిస్ఫాక్షన్. అపార్ట్ ఫ్రమ్ that ఇంకొక రిపీటెడ్ గా అదే కస్టమర్ రిపీటెడ్ గా ఓకే సూపర్ కేకి వెళ్దాము, ఈ టైం నుంచి ఈ టైం వరకు మనకి స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి అనే అట్రాక్షన్ అనేది ఉంటుంది. సో అలా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కి ఛాన్సెస్ ఎక్కువ. సూపర్ కే వాళ్ళతో మనకి purchase risk, damage risk, expiry risk ఇవన్నీ 100% ఉండదు, అంతా వాళ్ళ సైడ్ నుంచి వస్తుంది. ఇప్పుడు ప్రావిజన్స్ అనేది చాలా వాస్ట్, చాలా పెద్దగా అయింది. నంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అనేది ఇంక్రీజ్ అయిపోయింది. సో ఆటోమేటిక్గా నంబర్ ఆఫ్ డిస్ట్రిబ్యూటర్స్ అనేవాళ్ళు ఇంక్రీజ్ అయిపోతారు. సో ఒక్కొక్క ప్రోడక్ట్ పర్చేస్ చేయడానికి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ని అప్రోచ్ కావాలా, దాని యొక్క రేట్ ఏమి, దాని స్కీమ్స్ ఏమి, ఇవన్నీ డిస్కస్ చేయాలా. ప్లస్ మనం కిరాణా స్టాక్స్ అన్నీ తెచ్చాక దాని క్లీనింగ్, ప్యాకింగ్, లేబులింగ్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఇంత ఎక్సర్సైజ్ ఉండకోకుండా సూపర్ కే వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం బిల్ వేస్తూనే అక్కడ వాళ్ళు రికార్డ్ అనేది చేసుకుని ఏం ప్రోడక్ట్స్ ఇక్కడ అయిపోయాయి, మన స్టోర్కి ఒక్కొక్క ప్రోడక్ట్ ఎంత క్వాంటిటీ ఉండాలి, వాళ్ళే క్లీన్ చేసి ప్యాక్ చేసి మనకు ఆటోమేటిక్గా డెలివరీ చేస్తారు. దీని మధ్యలో మనకి ఏదైనా ఒక ఇష్యూస్ ఏమైనా వచ్చినా, ఏమి రిక్వైర్మెంట్స్ వచ్చినా మనకి ఎస్ఏఈస్ అనేవాళ్ళు అపాయింట్ చేశారు. ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి, ప్రతి ఒక్క దాని గురించి ఏమున్నా వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి దాన్ని రెక్టిఫై చేస్తున్నారు. సో అది మాకు చాలా సపోర్టివ్గా ఉంది. ఈ ప్రాసెస్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేశాము. ఇప్పటికి 1 year అయింది. డే బై డే గ్రోత్ అనేది మేము చూస్తున్నాం సూపర్ కేలో.